పంచాయతీ ఎన్నికల పోరులో అభ్యర్థులు ప్రజల్ని ఆకట్టుకునేందుకు తీవ్ర కసరత్తులు చేస్తున్నారు. గద్వాల జిల్లా గట్టు మండలం గొర్లఖాన్ దొడ్డి పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుజాత వీరేష్ ఐదు అంశాలతో కూడిన మేనిఫెస్టోను సిద్ధం చేసుకున్నారు. అందులో గ్రామంలో కొత్త పెళ్లి జరిగితే ఆ పెళ్లి కూతురికి పుస్తెలు, మెట్టెలు, అలాగే ఊర్లో ఎవరైనా అకాల మరణం చెందితే వారికి ఆపద్బంధు పథకం పేరుతో అంత్యక్రియల నిర్వహణ కోసం ఐదు వేల పదహారు కూడా ఆర్థిక సాయం చేస్తానని అభ్యర్థి హామీ ఇచ్చింది. ఇక మరియు గ్రామంలో మహిళలకు ఉచిత కుట్టి మిషన్, నెపిషమిని గ్రామంలో చదువుకున్న నిరుద్యోగులకు ఉచితంగా కంప్యూటర్ ట్రైనింగ్ ఇస్తానని ప్రకటించింది. మేనిఫెస్టోలో పేర్కొన్న హామీలను నెరవేర్చడానికి తాను కట్టుబడి ఉన్నానని తెలిపింది. మందు, నగదు వంటి ప్రలోభాలకు గురి చేయకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వచ్చానని ఆమె వివరించింది.
నా పేరు సుజాత. నేను గొర్లకందుడ్డిలో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను మాది బాలు గుర్తుకు మీరు అందరూ గ్రామ ప్రజలు, గొర్లకందుడ్డి గ్రామ ప్రజలు అందరూ బాలు గుర్తుకు ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. గ్రామంలో మేము సర్పంచ్గా గెలిచిన తర్వాత మేము కొన్ని పథకాలు నిర్ణయించినాము. ఫస్ట్ ఫస్ట్ పథకం మహిళలకు కొత్తగా పెళ్ళైన జంటలకు పుస్తెలు మెట్టెలు ఇవ్వబడును. రెండో పథకము మహిళలకు, నిరుద్యోగ మహిళలకు మిషన్ కంప్యూటర్ మహిళలకు ఉచిత కుట్టు మిషన్ నేర్పబడును. మూడో పథకం నిరుద్యోగి మహిళలకు మూడు నెలలు కంప్యూటర్ ట్రైనింగ్ ఇవ్వబడును. నాలుగో పథకం మరణించిన గ్రామంలో మరణించిన మరణించిన వ్యక్తులకు ఐదు వేల పదహారు మంటి ఖర్చుకు ఇవ్వబడును.
నెంబరు
మాది బాలు గుర్తుకు మీరు అందరూ గ్రామ ప్రజలు, గొర్లకందుడి గ్రామ ప్రజలు అందరూ బాలు గుర్తుకు ఓటేయాలని నేను కోరుకుంటున్నాను.
సహకరిస్తాం. ప్రతిదానికి మేము ప్రతిదాన్ని చెప్పిన హామీలు చెప్పిన నిబంధనలు కట్టుబడి మేము చెప్పిన.